Morning friends, welcome back to the channel Campus Student. So present అయితే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, I just want to ask some questions to you. ఏంటంటే ఇప్పుడు పీజీ అడ్మిషన్స్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. లైక్ ఇప్పుడు ఫైనల్ పేస్ ఉంది, అది కూడా ఇంకో వన్ వీక్ అయితే జాయినింగ్స్ అయిపోతే అంత అయిపోతుంది. అండ్ టెన్షన్ పడకండి, ఎవరెవరైతే హాస్టల్ అప్రూవల్స్ కాలేదో, పే ఆప్షన్ రాలేదో వెయిట్ చేయండి, అయిపోతుంది అది కూడా, no problem. And if in case ఏమైనా రిజెక్ట్ అయిన వాళ్ళు వెళ్ళండి, మీ మీ క్యాంపస్లలోకి వెళ్ళి కనుక్కోండి. అండ్ రిమైనింగ్ ఆల్ ఉస్మానియా కాకుండా రిమైనింగ్ ఆల్ యూనివర్సిటీస్ కూడా అడ్మిషన్స్, హాస్టల్ అడ్మిషన్స్ ఆల్మోస్ట్ అందరికీ అయిపోతున్నాయి. ఓకే, ఇది ఇది ఆల్మోస్ట్ ఇక అయిపోయింది ఈ మంత్. ఈ మంత్ నవంబర్లో మీకు ఇంటర్నల్స్ కూడా ఉంటాయి. మీరు ఇంకో కొన్ని డేస్ అయితే అయిపోతుంది మీకు సంబంధించింది. సో నేనేం అడగాలనుకుంటున్నా అంటే, సో పీజీ అనేది మీరు ఎందుకు చేస్తున్నారు? సో ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు. వన్ టైప్ ఆఫ్ పీపుల్ ఏంటంటే డిగ్రీ చేసి పీజీ చేస్తారు, లేదంటే డిగ్రీ చేసి మళ్ళీ బీఈడీ చేసి పీజీ చేస్తారు. సో టీచింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఉంటారు కొంతమంది. లైక్ ఇప్పుడు బీఈడీ చేసిన వాళ్ళు ఆబ్వియస్లీ పీజీ ఎందుకు చేస్తారంటే, బీఈడీ చేసి పీజీ చేస్తే పీజీ ప్లస్ బీఎడ్ ఉంటే రేపు ప్రొద్దున టీచింగ్ సైడ్ వెళ్ళొచ్చు, మంచిగా ఆపర్చునిటీస్ ఉంటాయి. ప్రైవేట్ సైడ్ వెళ్ళినా లేదంటే గవర్నమెంట్ నోటిఫికేషన్స్ పడ్డా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా గురుకుల దాంట్లో మనం వెళ్ళాలి అనుకుంటే ఆ గురుకులాస్లో మనకి బీఈడీ ప్లస్ పీజీ కూడా ఉండాలి. సో అందుకోసం కొంతమంది చేస్తారు. అండ్ పీజీ ప్లస్ బీఈడీ ఉంటే టీచింగ్ సైడ్ మంచి గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి కూడా చాలామంది చేస్తారు. సో అదొక reason. Next, most of the students especially మీరు ఎక్కడ చదివినా, ఏ క్యాంపస్లో చదివినా కూడా ఏ క్యాంపస్లో చదివినా కూడా అందరిని అడుగుతున్నా నేను, క్యాంపస్ అయినా కాలేజ్ అయినా. సో కొంతమంది ఎట్లుంటారంటే జాబ్స్కి ప్రిపరేషన్ అవుతారు. మనకి స్టేట్ లెవెల్లో group one, group two, group three, group four అవ్వచ్చు, లేదంటే ఎస్ఐ కానిస్టేబుల్ అవ్వచ్చు, లేదంటే మనకి సెంట్రల్లో బ్యాంకింగ్ సైడ్ అవ్వచ్చు, లేదంటే యూపీఎస్సీ అవ్వచ్చు, ఎస్ఎస్సి అవ్వచ్చు, సీజీఎల్లో, సిహెచ్ఎస్ఎల్లో, ఎంటీఎస్ఓ, సిపిఓనో, ఎస్ఎస్సి జీడీ బాయ్స్కి చాలామంది ప్రిపరేషన్ అవుతారు, ఎస్ఎస్సి జీడీ అవ్వచ్చు, రైల్వేస్ ఆర్ఆర్బి ఎన్టీపీసీ అవ్వచ్చు, గ్రూప్ డి అవ్వచ్చు. So there are number of S B I clerk, S B I P O, I B P S clerk, P O, banking sector side కూడా ఉంటారు. సో మేబీ అంటే ఇప్పటివరకు ఆల్రెడీ డెసిషన్ తీసుకొని ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే I just want to know, మీరు పీజీ ఎందుకు, కింద కామెంట్ పెట్టండి, నో ప్రాబ్లం, కింద కామెంట్ పెట్టండి మీరు ఎక్కడ చదువుతున్నారు, మీ పేరేంది, అండ్ మీరు దేనికి ప్రిపరేషన్ అవుతున్నారు, అసలు పీజీకి వచ్చింది ఏంది అని మీకు ఒకటి ఉంటుంది కదా మనసులో. నేను నేను ఈ టూ ఇయర్స్ని ఇది చేయాలనుకుంటున్నా, ఈ టూ ఇయర్స్లో నేను ఇది చేయాలనుకుంటున్నా, ఈ టూ ఇయర్స్ నా ప్లాన్ ఇది, అందుకోసమే నేను ఇక్కడికి వచ్చిన అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో that నాకు తెలుస్తుంది, మనోళ్ళకి కూడా తెలుస్తుంది అసలు జనాలు ఎట్లున్నారు ప్రజెంట్ పీజీ ఫస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళు, ఈ ఇయర్ cpget రాసి వచ్చిన వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఎట్లుంది, ఎందుకు వచ్చిర్రు, ఏ క్యాంపస్లో ఉన్నారు అని చెప్పేసి ఉంటుంది అన్నట్టు. అది కింద కంపల్సరీ కామెంట్ పెట్టండి. అంటే మీకు ఒక పాయింట్ ఉంటుంది కదా, మీకు ఒక విజన్, ఈ టూ ఇయర్స్లో నేను ఇది చేస్తాను, అందుకోసమే నేను పీజీ చేస్తున్నా, ఈ టూ ఇయర్స్లో నేను ఇటు సైడ్ వెళ్ళడానికి ఇట్లా వచ్చినా అని చెప్పేసి ఒకటి ఉంటుంది కదా, అది కింద కామెంట్ పెట్టండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, కన్ఫ్యూజన్లో ఉన్నవారు కూడా కింద కామెంట్ పెట్టండి. అంటే నేను నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నా, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్ కావాలనుకుంటున్నా. సో నేను ఎక్కడ తీసుకుంటే కోచింగ్ బెటర్, ఏ ఏజ్ అవుతే బెటర్ అని కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు కొంతమంది. ఏ డిసిషన్ తీసుకున్న వాళ్ళు తీసుకోండి, డెసిషన్ తీసుకుని టూ ఇయర్స్ మీరు క్యాంపస్లో ఉన్న వాళ్ళు ఎస్పెషల్గా చెప్తున్నా, ఏ క్యాంపస్ అయినా కూడా తీసుకోండి. క్యాంపస్కి వచ్చినప్పుడు ఆ టూ ఇయర్స్ని దాని మీద ఫుల్ ఫోకస్ పెట్టండి. టూ ఇయర్స్ లోపు సెటిల్ అవ్వండి మీరు. అంటే లైక్ ఆ ఎగ్జామ్ క్లియర్ చేసి ఆ జాబ్ తెచ్చుకోవడము, లేదంటే ఆ వేలో మీరు సక్సెస్ అవ్వడము చేస్తే బెటర్. ఎందుకంటే two years is not a single single joke కదా. నార్మల్గా మనకి టూ ఇయర్స్ అంటే it's long journey. Three sixty five days three sixty five days ఉంటారు మీరు టూ ఇయర్స్లో, ఓకేనా. గట్టిగా ప్రిపరేషన్ అయితే టూ ఇయర్స్లో యూపీఎస్సీ ప్రిలిమ్స్ వెళ్ళి మెయిన్స్ వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఆ కన్సిస్టెన్సీ కానీ ఆ ఫోకస్ కానీ అది కానీ మన దగ్గర ఉండాలి. మళ్ళీ టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత మనం what next అనే క్వశ్చన్ మార్క్ ఉండకూడదు. తర్వాత టైం వేస్ట్ చేసుకుని టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఎట్లుండాలంటే లైఫ్ పోతాము, ఇంటర్నల్స్ అయితే సెమ్ సెమ్ ఎగ్జామ్స్ అయిపోతాయి, చూస్తూ చూస్తూనే ఫస్ట్ ఇయర్ అయిపోతుంది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ cpget రాసిన వాళ్ళు మొన్ననే cpget అయిపోయింది అనిపిస్తుంది, వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ ఇయర్స్ కంప్లీటెడ్. ఇంకో రెండు సెమ్లు అయితే నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో వాళ్ళ పీజీ అయిపోతుంది. సో మీది కూడా అంతే, మీది కూడా నేను ఇప్పుడే చెప్తున్నా మీకు, చూస్తూ చూస్తూనే రెండు సెమ్లు అయిపోతాయి, నాలుగు ఇంటర్నల్స్ అయిపోతాయి, ఫస్ట్ ఇయర్ అయిపోతుంది. సో ప్రీ ప్లాన్డ్గా మీరు దేని మీద అయితే చేయాలనుకుంటున్నారో దాని మీద మనకిప్పుడు అప్రోచింగ్ ఎట్లా అవ్వాలి, మన సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఏంది, ఎట్లా ప్రిపరేషన్ కావాలి, మన ఏమైంది, దేనికి చదువుతున్నాము అనేది ఒక క్లారిటీ ఉండాలి, ఓకేనా. ఒక క్లారిటీ పెట్టుకొని ఈ రెండు సంవత్సరాలు నా టైంని నేను దీని మీద ఫోకస్ చేస్తా. ఓకే, టీచింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా రెండు సంవత్సరాలు నేను డైలీ కాలేజ్కి వెళ్తాను, నేను నాలెడ్జ్ బిల్డ్ చేసుకుంటా. సెట్ కానీ నెట్ కానీ ఫ్యూచర్లో క్వాలిఫై అవ్వాలి. సెట్ నెట్ క్వాలిఫై పీజీ చేసే వాళ్ళు పీజీ సెకండ్ ఇయర్లో కానీ పీజీ అయిపోయినాక కానీ సెట్ నెట్ అని ఎగ్జామ్స్ ఉంటాయి, అవి రాసుకుంటే అవి క్వాలిఫై అయితే టీచింగ్ సైడ్ గ్రోత్ ఉంటుంది. పీజీతో పాటు సెట్ కానీ నెట్ కానీ ఉంటేనే మనకి టీచింగ్ సైడ్ అప్లై చేసుకోనికి ఉంటుంది, డిగ్రీ లెక్చరర్ పోస్టులకు కానీ దానికి కానీ. సో సెట్ కానీ నెట్ కానీ క్వాలిఫై అయితేనే మనకు టీచింగ్ సైడ్ మనకు ప్రైవేట్ సెక్టర్ సైడ్ వెళ్ళినా మంచిగా ఉంటుంది అన్నట్టు. సో ఇది మనకి నార్మల్గా అంటే అది ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఆల్రెడీ ఎవరైనా ఉన్నారో ఎవరున్నారో ఎట్లా ఉన్నారో తెలియదు కానీ just don't waste your time, okay. మనకి డీవియేట్ అవ్వద్దు. ఈ టూ ఇయర్స్ ఆఫ్ the టైంని very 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 important. And you're now entering into entering the campus present ఇప్పుడే. So I just want to say all the best to each and every one. And ఎస్పెషల్గా అమ్మాయిలు కూడా వేరే వేరే రూరల్ ఎక్కడెక్కడ నుంచో విలేజెస్ నుంచి వస్తున్నారు. అండ్ అప్రిషియేటింగ్ their parents, వాళ్ళు ఒక ట్రస్ట్ ఒక నమ్మకంతో మిమ్మల్ని ఇంత దూరం పంపిస్తున్నారు. సో టూ ఇయర్స్ మంచిగా యూటిలైజ్ చేసుకొని సక్సెస్ అవుతే అంతకంటే పెద్ద గిఫ్ట్ ఏం లేదు మనం పేరెంట్స్కి ఇచ్చేది. అండ్ బాయ్స్ అయినా కూడా మనం ఆబ్వియస్లీ మనల్ని పంపిస్తారు, కంపేర్ టు గర్ల్స్ కొంచెం మన గురించి అంత టెన్షన్ ఏమి ఉండదు, మనం మనల్ని ఎంత దూరమైనా పంపిస్తారు చదువుకోనికి. గర్ల్స్ని సిటీకి పంపాలి, క్యాంపస్కి పంపాలంటే ఎట్లుంటుందో మా కూతురు ఎట్లుంటుందో అని కొంచెం ఆలోచిస్తారు.
సో అది మనం ఏం కాదు, మీరు కూడా వచ్చినప్పుడు మీరు కూడా క్యాంపస్ ఎవరైతే ఉన్నారో ఎక్కడెక్కడ ఉన్నారో మంచిగా వస్తున్నారు, కమింగ్ what next two ఇయర్స్లో నేను ఏం చేయాలి అనేది మంచిగా ప్లాన్ చేసుకొని ప్రిపరేషన్ అయ్యి అది క్లియర్ చేసుకుంటే బెటర్. ఓకేనా? మీకు క్యాంపస్ ఏమి ఇస్తుంది అంటే ఇదే ఇక ఫ్రీ టైం, రెండు సంవత్సరాల టైం. ఈ టైం అనేది క్రూషియల్. సో ఈ రెండు సంవత్సరాల టైమే మీకు క్యాంపస్ ఇస్తుంది. ఈ రెండు సంవత్సరాల టైంని నువ్వు క్యాంపస్లో ఎట్లా బోత్ పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. How you are utilizing your time is very important. ఓకేనా? మాకు కోవిడ్ టైం ఉండడం వల్ల సిక్స్ సెవెన్ మంత్స్లోనే ఫస్ట్ ఇయర్ అయిపోయింది. ఒక కోచింగ్ తీసుకుందామంటే ఒక కోచింగ్ అయిపోయేలోపు ఒక సిక్స్ మంత్స్ కోచింగ్ అయిపోయేలోపు ఫస్ట్ ఇయర్ అయిపోయింది. So because of Covid so మేము అంత ఎక్కువ లాంగ్గా స్టే చేయలేదు క్యాంపస్లో. బట్ ఇప్పుడు ఏ కోవిడ్ లేదు. ఓకేనా? టూ ఇయర్స్ ఉంటారు మీరు క్యాంపస్లో. Two years ten months eleven months క్యాంపస్లోనే ఉంటారు. ఆ సమ్మర్ హాలిడేస్ పక్కన పెడితే, ఏమన్నా హాలిడేస్ ఉంటే పక్కన పెడితే ten months eleven months, first year ten months, second year ten months, twenty months. What are you going to do? Okay, and what are you focusing for? అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక మనము మేనేజ్ చేసుకోవాలి. అటెండెన్స్ ఉంటుంది కదా అని చెప్పేస్తే ఆబ్వియస్లీ అటెండెన్స్ ఒక టూ త్రీ డేస్ అన్న కాలేజ్కి వెళ్ళి ఆడ సిచ్యువేషన్ని బేస్ చేసుకొని ఎట్లున్నారు ఫ్యాకల్టీ అనేది బేస్ చేసుకొని వెళ్ళాలా వద్దా, పక్కా వెళ్ళాలి అంటే ఒక టూ త్రీ డేస్ వెళ్తూ సైమిల్టేనియస్గా మీ ప్రిపరేషన్ కొనసాగించాలి. కాలేజ్ అంటే one month one week college ఉండదు, ఏదో ఒక హాలిడే వస్తూనే ఉంటుంది, సండేస్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఒక టూ త్రీ వర్కింగ్ డేస్ కాలేజ్కి వెళ్తాయి, అది కూడా నైన్ టు వన్ ఉంటుంది, అటెండెన్స్ వస్తుంది నైన్ టు వన్ మనం పోతే. సో దాన్ని రీజన్ లాగా పెట్టుకోకండి. ఏదో నైన్ టు వన్ వెళ్తే నీకు కూడా ఎంతో కొంత క్లాస్ ఇంటే నాలెడ్జ్ వస్తుంది, అండ్ నీకు కూడా కొంచెం ఆ ఫ్రీ టైం అనుకుని వెళ్ళాలి. రిమైనింగ్ ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ నైట్ కానీ మీకు రిమైనింగ్ అన్ని డేస్ మీరు ఫుల్ టైం ప్రిపరేషన్లోనే ఉండొచ్చు. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఈ two years not even a single second comes back. Every minute every day is very very important and మీ లైఫే సెట్ అయిపోతుంది. నేను చెప్తున్నా with all due respect, with all experience, ఈ టూ ఇయర్స్లో ఎవరైతే నా బ్యాచ్లో కష్టపడి మార్నింగ్ అండ్ నైట్ కష్టపడి చదివి లైబ్రరీ పోయి కోచింగ్ తీసుకొని మాకంటే ఎక్కువ కష్టపడ్డారో they are settled. వాళ్ళు గ్రూప్స్ క్రాక్ చేసారు, వాళ్ళు ఎస్ఐ కానిస్టేబుల్ క్రాక్ చేసారు, వాళ్ళు డిఎస్సి క్రాక్ చేసారు, సో వాళ్ళు బ్యాంకింగ్ ఎగ్జామ్స్ కొంతమంది క్లా క్రాక్ చేసారు, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ క్రాక్ చేసారు. ముందు చూస్తున్నా నేను మా క్లాస్మేట్స్ నాతో పాటు పీజీలో ఉన్న వాళ్ళు, హాస్టల్లో ఉన్నవాళ్ళు, అండ్ వాళ్ళని చూస్తే మాకు ఎక్కువ ఇన్స్పైర్ ఉంటుంది. మేము కూడా అప్పుడు వాళ్ళ లెవెల్లో కష్టపడి ఉంటే మాకు కూడా వచ్చేదేమో అని చెప్పేసి. So with all experience I'm telling you, don't waste your time and all the best to each and every one who are in the campus, especially all campuses. I want say all the best once again. Okay, prepare well, do well. Pre planning is very important. Follow your plan. ఒక్కదాని మీద ఫోకస్ చేయండి. ఆ టూ ఇయర్స్ ఆ ఒకటే క్లియర్ చేయండి. అది ఏంది అనేది మీరే డిసైడ్ అవ్వండి, మీ గోల్, మీ ఎయిమ్. ఓకే, డన్. ఉంటా మరి, bye. It's already too late, eight minutes అయిపోయింది. ఓకేనా? సరే, comment your opinion and comment your aim, comment your plan.
అండ్ అంతే, done, bye, signing off. This is your campus student. Once again all the best. Okay, bye. And one more thing, I'm always I always will guide you here. Okay, in this channel I always upload some videos which is motivating, guiding you. ఓకేనా? ఈ ఛానల్ అనేది ఉన్నదే స్టూడెంట్స్ కోసం. I always upload some content which is relevant to student and guiding students and motivating students. Okay, అందుకోసమే ఛానల్ షేర్ చేయండి మన వాళ్ళందరికీ. ఎవరెవరైతే డిగ్రీలు ఉన్నారో, పీజీలు ఉన్నారో, సో వాళ్ళకి ఈ ఛానల్ చాలా ఇంపార్టెంట్ అని నేను నమ్ముతున్నా. Because I'm the creator. నేను ఏదైతే కాంటెంట్ క్రియేట్ చేస్తానో అది ఆబ్వియస్లీ ఒక స్టూడెంట్కి యూజ్ అవ్వాలి. ఓకేనా? వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అవ్వాలి అండ్ వాళ్ళకు గైడెన్స్లా ఉండాలి. So that's my intention, main intention. Okay, bye, done.